నా పేరు లక్ష్మీపతి. తన్మయ్య అనే నా కూతురు మంగళవారం ఇంట్లో నుంచి 9 గంటలకు వెళ్ళిపోయింది. మేము అంతా రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ అంతా వెతికినాము. మళ్ళీ బుధవారం రోజు మార్నింగ్ వచ్చేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము అంతా వెతికినాం. తర్వాత మళ్ళీ కాల్ లిస్టు, పోలీసు నుండి కాల్ లిస్ట్ తీస్తాము, కాల్ లిస్ట్ వచ్చిన తర్వాత ఇది చేజ్ చేస్తామని చెప్పినారు. చేజ్ చేస్తామని చెప్పినారు. మళ్ళా మేము ఒక అబ్బాయి పైన డౌట్ ఉండి వాళ్ళు చెప్తే వాళ్ళు ఏం రెస్పాండ్ కాలేదు. మళ్ళీ కాల్ లిస్ట్ రాండి చూద్దామన్నారు. అందువల్ల మాకు న్యాయం చేయవలసింది మేము కోరుతున్నాము. కూడేరు దగ్గర మా మణిపాల కాలేజ్ దగ్గర అమ్మాయి డెడ్ బాడీ దొరికి చంపేసినారు. డెడ్ బాడీ దొరికింది. అందువల్ల ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాము.
పాప పేరు ఏం పేరు?
పాప పేరు తన్మయ్.
కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చినారు?
మంగళవారం రోజు ఇచ్చినాము.
ఎక్కడ?
వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఇచ్చినాము.
ఏం చదువుకుంది?
ఫస్ట్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఇయర్కి వెళ్ళాలి.
అమ్మాయి పేరు?
తన్మయ్.
పాపకి న్యాయం చేయాలి సార్. మంగళవారం నైట్ పోయింది.
కిందికన్నా లోపల.
వాడిని ఏమన్నా చంపేయండి సార్ వాడిని. అట్లా పాప, మా పాపను చంపేసినారు. ఆ పాపని అసలు నమ్మించి తీసుకెళ్ళినాడు సార్ వాడు. ఎంతమంది చంపేసి చేసినారో ఏం చేసినారో తెలియదు. పోలీసు వాళ్ళు అసలు కేసు తీసుకోలేదు సార్. నిజంగా మా 6 రోజులైంది ఈరోజు. ప్లీజ్ సార్, దండం పెడతాం, మా పాపకి న్యాయం చేయండి, ఏదో ఒకటి చేయండి. నాకు చాలా
మంగళవారం రోజు నైటు అమ్మాయి మిస్సింగ్ అయింది, కనిపించలేదు. మేము మంగళవారం రోజు నైట్ అంతా బస్ స్టాండ్, రైల్వే స్టేషను అంతా వెతికినాము. మా బంధువుల ఇళ్ళలో కూడా ఫోన్ చేసి వాళ్ళకి ఎంకరేజ్ చేసినాము, ఎవరు రాలేదని చెప్పినారు. తర్వాత మా బుధవారం రోజు 4వ తేదీ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు మిస్సింగ్ కేసు బుక్ చేసుకున్నారు. 4వ తేదీ కంప్లైంట్ ఇచ్చినాము, వన్ టౌన్లో మిస్సింగ్ కేసు బుక్ చేసినారు. వాళ్ళ తర్వాత కొన్ని నంబర్లు డౌట్ ఉన్నాయని చెప్పి చెప్పినాము. వాడిని ఒకరిని పిలిపించినారు. ఒకరిని పిలిపించింటే వాడు నాకు సంబంధం లేదు, నాకేం తెలియదు అంటున్నాడు. కానీ పోయిన రోజు 9 గంటలకు వానికే ఫోన్ చేసింది సార్, ఇట్లా వానితోనే మాట్లాడింది అన్నా కూడా వాళ్ళు మాకు వాడు లేదంటున్నాడు, వాళ్ళు లేదంటున్నాడు, కాల్ లిస్ట్ కానీ, కాల్ లిస్ట్ కానీ అని అన్నారు వాళ్ళు. కాల్ లిస్ట్ వచ్చేటప్పుడు ఇంకా రేపు రాని, రేపు రాని అని ఫోన్ చేస్తుంటే రేపు వస్తుంది కాల్ లిస్ట్, మన్నాడు వస్తుంది అని చెప్పినారు. ఈ పొద్దు ఇది కూడేరు పోలీసు వాళ్ళు ఫోన్ చేసినారు. ఏదో అమ్మాయి శవం దొరికిందని చెప్పి మాకు ఫోన్ చేసినారు. మేము పోయినాము అక్కడికి. చూస్తే అక్కడ ఆనవాళ్ళని ఏదో గుర్తుపట్టుకున్నాము. పాపని కంప్లైంట్ మాకు అది డిక్లేర్ చేసుకున్నాము మా పాపని. మాకు ఏదో ప్రభుత్వం తర్వాత న్యాయం చేయండి. అనుమానం ఉంది, అనుమానం నంబర్ ఇచ్చినాము, వాళ్ళు రాపించినాము. పేరు వచ్చేసి వాడు నరేష్. నరేష్ అనంతపురం.
ఏరియా?
ఏరియా వచ్చేసి 4, 5 రోడ్డు, 6 రోడ్డు ఉంటుంది, మాకు తెలియదు. వాని మీదే ఎక్కువ ఉంది. వాని మీద కూడా చెప్పినాం మేము. వాడిని కూడా ఆ రోజు కూడా వాళ్ళు పిలిపించి వాడిని ఎంక్వైరీ చేసి వాడు దండించింటే కూడా సరిపోతుండే. కానీ వాడు ఒప్పుకోలేదు, వాడు ఒప్పుకోలేదు అని చెప్పుకుంటా దాన్ని పెట్టుకుంటా కాలు ఇస్తారా కాలు ఇస్తాడని కూడా చేసినారు. ఇప్పుడు ఇది అయిపోయింది ఇంకంతే.